హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ మంచి స్నాక్ ఐటమ్ అండి, ఎగ్ మంచూరియా. ఇప్పుడు అది ఎలా చేయాలో, నేను ఎలా చేశానో. మంచూరియా అనగానే మనం రెస్టారెంట్లో అందులో ఏమో ఏమో వేసి చేస్తారేమో, అవన్నీ మన దగ్గర ఉండదు కదా, మనం ఎలా చేస్తాంలే అనేసి అనుకుంటూ ఉంటాం కదా. కానీ మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం నేనైతే ఒక ఐదు గుడ్లు ఉడికించి పెట్టుకున్నానండి. ఉడికించుకొని అవి లోపల ఎల్లో తీసేసి ఓన్లీ వైటు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు బాగుంటాయి, మంచిగా ఫ్రై అవుతాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఎక్కడైనా పెద్ద పీసులు ఉన్నాయనిపిస్తే ఇలా చాక్తోని చాప్ చేసుకుంటే మొత్తం కట్ అయ్యి అన్నీ ఒకే సైజులో బాగుంటాయి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలోకి తీసుకుందాం. తీసుకుని అందులో ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్, మీడియం సైజు ఆనియన్ ఒకటి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, కొంచెం మిరియాల పొడి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఎక్కువ వేసుకోవద్దండి. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలి. మనం ఇందులో సాస్ అది యాడ్ చేస్తాం కాబట్టి అందులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని కొంచెం తగ్గించి వేసుకుంటేనే మంచిది సాల్ట్. కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సోయా సాసు. ఇప్పుడు ఐదు గుడ్లకి నేను నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్ పడుతుందండి. పూర్తిగా మొత్తం అంతటికి సరిపోను నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్ పడుతుంది. ఇలా ఒక టూ స్పూన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూసుకొని ఒకసారి, అంటే లూజ్ ఏమైనా అయిందా, మనం బాల్స్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉందో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నాకు కరెక్ట్గా బాల్స్ చేసుకోవడానికి నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్ పట్టిందండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని బాల్స్ చేసుకొని మంచి సైజు ఇక్కడ చూపించిన విధంగా ఆ సైజు అయితే కరెక్ట్గా బాగుంటుంది. చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా బాల్స్ చేసుకొని వేసుకొని అన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం మంట పెంచుకోవాలి. మనం ఫస్టే మీడియం ఫ్లేమో హై ఫ్లేమో పెట్టేస్తే ఫస్ట్ వేసినవి మాడిపోతాయి, లాస్ట్ వేమో కాలవండి. అందుకే సిమ్లో పెట్టుకొని బాల్స్ వేసుకొని కొంచెం కలర్ వచ్చాయి అనుకుంటున్నప్పుడు కొంచెం మంట ఫ్లేమ్ పెంచుకొని అప్పుడు సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి.
చేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకుంటే చక్కగా లోపల వరకు కూడా ఫ్రై అవుతాయండి, చాలా బాగుంటాయి. ఇవి కలర్ రాకుండా తీసినా కూడా మెత్త మెత్తగా ఉంటాయి, బాగోవు. అందుకే చక్కగా దగ్గరుండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని మిగతా ఉన్న మిశ్రమం కూడా బాల్స్ చేసుకొని ఇలాగే మంట లో ఫ్లేమ్ పెట్టుకొని బాల్స్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఏమీ వేయకుండా సింపుల్గా చేసుకుంటున్నాం కదా, టేస్ట్ అంత బాగోవేమో అనుకోవద్దండి. మనము బయటన తింటే ఎంత టేస్టీగా ఉంటాయి అంతకన్నా ఇంకా బాగానే ఉంటాయండి. నాకైతే ఇంట్లో మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడాను. చాలా బాగుంటాయి. మీరు కూడా అందుకే ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే మనం ఇందులో సోయా సాసు, టమాటా సాసు వాడుతున్నాం కదా, అది మనకి చేసుకునే ఓపిక ఉండి ఇంట్లో చేసుకున్నా పర్లేదు. బయటను కూడా ఇప్పుడు చిన్న చిన్న పల్లెటూరులో కూడా దొరుకుతున్నాయి కదండి సాసులు, తెచ్చుకున్నా పర్లేదు. నేనైతే tomato sauce, soya sauce, chilli sauce ఇంట్లో చేసుకున్నానండి. అవి కొంచెం కొంచెంగా చేసుకున్నాను ఇంట్లోనే. అది కూడా వీడియో అప్లోడ్ చేయలేదు, చేస్తాను త్వరలోనే. ఇంట్లో చేసుకుంటే మన బయట వాటికన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి సాసులు. టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది కదండి. మనమైతే శుభ్రంగా నీట్గా కడిగి అది చేసుకుంటాం కాబట్టి చాలా మంచిది. సింపుల్గా అండి సాసులు చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కళాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఉల్లిపాయ ముక్కలు కొంచెమే వేసుకున్నానండి. ఈ మంచూరియాలో గార్లిక్ ఫ్లేమ్ చాలా బాగుంటుంది ఫ్లేవరు, అందుకే నేను ఉల్లి తగ్గించి వేసుకున్నాను. గార్లిక్ మాత్రం తప్పకుండా వేసుకోండి. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న ఈ బాల్స్ కూడా అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్డు టమాటా సాసు, ఒక స్పూన్ సోయా సాసు, ఒక అర స్పూను గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నానండి. గ్రీన్ చిల్లీ సాస్ లేకపోతే రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఇది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయాలండి సాస్లు వేసిన తర్వాత. అంతేనండి, రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర చల్లుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉల్లికాడలు ఉండి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు సీజన్ కాదు కదా, నాకు దొరకలేదు, అందుకే వేయలేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మంచూరియా రెడీ అయిపోయింది. టమాటా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you, bye అండి.